Welcome to the famous food junction of the city.
Thank you.
Yeah yeah output అంతా ఎడిట్ చేసి పెట్టండి.
Let me help.
Thank you నాన్న.
Come on, కూర్చోమ్మా.
Thank you.
కూర్చోండి.
Oh, today is my choice on the occasion of son success.
Okay.
Sir,
me programme చాలా బాగుంది sir, congrats.
Thank you.
So proud of you నాన్న, congratulations.
Thanks mom.
You are a lucky fellow. ఒక సెలబ్రిటీని పెళ్లి చేసుకోబోతున్నావు. వాడికి అసలే ఫ్యాన్స్ ఎక్కువ, సో బీ కేర్ఫుల్.
Sure.
వాడికి నచ్చినట్లు ఉండాలి.
ఓకే.
అవునమ్మా, మీ ఆంటీ కూడా పెద్ద సెలబ్రిటీ. మా వాడికే కాదు, ఆవిడకి కూడా నచ్చినట్లుండాలి.
Why not? ఒక సెలబ్రిటీని కన్నందుకు నాకు ఆ మాత్రం రెస్పెక్ట్ ఉండకూడదా మరి?
ఎస్, మరి నాకు రెస్పెక్ట్.
వైఫ్కి రెస్పెక్ట్ వస్తే హస్బెండ్కి రెస్పెక్ట్ వచ్చినట్టే.
ఓ అలాగా, ఇంకా నేను నేను తింటే నువ్వు తిన్నట్టం లేదు. నువ్వు ఇలా మనస్ఫూర్తిగా నవ్వుతుంటే మేం చేసిన తప్పులన్నీ క్షమించినట్టుందమ్మా. Thank God.
Sri, control yourself.
Sorry sorry
It's okay.
Sir.
sorry.
మేము సర్వ్ చేసుకుంటాం.
Okay madam.
Sri, shut up. నేను సీరియస్గా చెప్తున్నాను, ఇక్కడి నుంచి నువ్వు నవ్వినా తుమ్మినా దగ్గినా అని నాకు నచ్చినట్టుగా ఉండాలి. నీ ఇష్ట ఇష్టాలతో నాకు పని లేదు. Do you understand?
Okay, మీరు ఎలా ఉండాలని చెప్తే అలాగే ఉంటాను.
ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడకూడదు. నీ ఎమోషన్స్ని నీ కంట్రోల్లో పెట్టుకుని బయటికి కూల్గా బిహేవ్ చేయాలి తప్ప ఓపెన్ అవ్వకూడదు.
ఓకే.
అల్లుడు, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అల్లుడు. ఏ అమ్మాయి వల్ల నీ డ్రీమ్ ప్రాజెక్ట్ చెడిపోయిందో అదే అమ్మాయి నీ లైఫ్ పార్ట్నర్కి వచ్చేసరికి నీకు సక్సెస్ వచ్చేసింది అల్లుడు. బెస్ట్ ఆఫ్ లక్ అల్లుడు.
ఇంత మంచి ఐడియా ఎలా వచ్చిందిరా నీకు?
ఎలాగో జాబ్ రిజైన్ చేస్తున్నావు కదా, లాస్ట్ డే ప్రోగ్రామ్ చేయమని ఐడియా ఇచ్చింది నేనే కదా.
ఛే, ఇంకా నయ్యం ప్లాన్ నేనే ఇచ్చాయని చెప్పలేదు.
గర్ల్స్ ఎప్పుడు ఇన్స్పిరేషన్ ఇస్తారు.
Thanks for inspiration.
అల్లుడు, నేను ఫుల్గా తాగి పడిపోవాలని ఉంది అల్లుడు.
మీరు చాలా ఫూలిష్గా ఆలోచిస్తున్నారు. మన కాన్సెప్ట్ ఏంటి, మీ ప్లాన్ ఏంటి?
ఒరే, సక్సెస్ని ఎలాగైనా ఎంజాయ్ చేద్దాం రా.
పబ్బుకెళ్దాం రా.
ప్లీజ్
ప్లీజ్ రా.
ప్లీజ్ రా.
ప్లీజ్ రా.
రే ప్లీజ్.
ఓకే, ఫ్రెష్ అయ్యి వస్తాము,
ఎస్.
ఓకే,
వెళ్దాం. నేను రెడీరా.
I'm ready.
Come on.
ఏంటి డ్రెస్సు? నాకు నచ్చలేదు, చండాలంగా ఉంది, వెళ్ళి మార్చుకునిరా.
What's wrong with this dress? నువ్వే కదా పాప కోసం గిఫ్ట్ గా ఇచ్చావు.
అప్పుడు అది ఫ్రెండ్, నచ్చింది, ఇప్పుడు నచ్చలేదు.
ఫ్రెండ్ అంటే ఓకే, వైఫ్ అంటే రాంగా?
నో ఆర్గ్యుమెంట్స్. నువ్వు నాతో రావాలంటే నువ్వు నాకు నచ్చినట్టుండాలి.
కూల్ ఆర్యా.
ప్లీజ్, ఇది నా personal matter and I don't want you guys to involve in this. Please.
Okay, pub wait చేస్తాం.
What?
Sreemukhi, ఏమైందమ్మా బట్టలు సర్దేస్తున్నావు?
నీ కొడుక్కి ఈర్ష, డామినేషన్, కరెక్ట్ గా చెప్పాలంటే ఈగో, మగాణ్ణన్న ఈగో.
అసలేం జరిగింది తల్లి?
ఫ్రెండ్ అన్నప్పుడు ఓకే, వైఫ్ అంటే రాంగా? ఇప్పుడు ప్రతి దానికి రెస్ట్రిక్షన్ స్టార్ట్ అయ్యాయి.
అలా ఎందుకు అనుకుంటున్నావమ్మా? నీ మీద ప్రేమ ఎక్కువైందని అనుకోవచ్చుగా.
ప్రాబ్లం అంతా మీ వల్లే వస్తుంది. మీతో ఉన్నంత వరకు ఆర్యాలో చేంజ్ రాదు.
చూడమ్మా శ్రీముఖి, ప్రాబ్లం అన్న తర్వాత సొల్యూషన్ ఉంటుంది.
సొల్యూషన్, సొల్యూషన్, ఒకటే సొల్యూషన్. నేను ఆర్యాని పెళ్లి చేసుకోవాలంటే మీరిద్దరూ మా లైఫ్లోకి రావద్దు. అలా అయితేనే ఓకే, లేదంటే నా దారి నాదే, ఆ తర్వాత మీ ఇష్టం.
How dare you to say that? నువ్వెంత, నీ ప్రేమెంత?
ఆర్యా.
డాడ్ ప్లీజ్, ఇప్పటికే చాలా చేసింది. వాళ్ళు చెప్తే నువ్వు నా లైఫ్లోకి వచ్చిందానివి. నువ్వు నా నుంచి వాళ్ళని దూరం చేయాలని చూస్తావా? Get out of my house right now. లైఫ్లో నీ మొహం నాకు చూపించకు. అమ్మ పంపించేమ్మ దీన్ని, ఇంకా చూస్తున్నారు.
రేయ్, నువ్వు ముందులా హ్యాపీగా లేవురా. నాకెందుకో నిన్ను చూస్తుంటే బాధగా ఉంది. పోనీ శ్రీముఖి దగ్గరికి వెళ్ళి నేను కన్విన్స్ చేయనా?
ఒకళ్ళు మాట్లాడితే కన్విన్స్ అయ్యొచ్చే వాళ్ళు నాకు అక్కర్లేదు, లైట్ తీసుకో.
ఇంతమంది మనుషులను అర్థం చేసుకున్న నువ్వు ముగ్గురు మనుషుల మధ్య ఇమడలేకపోతున్నావంటే వాళ్ళు కరెక్ట్ కాదమ్మా. వాళ్ళ కోసం నిన్ను మార్చుకోవాల్సిన అవసరం లేదు. అలా మారిన రోజున జీవితాంతం బాధపడాలి. దయచేసి మా మీద గౌరవం ఉంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోమ్మా.
మిమ్మల్ని వదిలి వెళ్ళలేను తాతగారు.
ఉదయించే జీవితం నీది, ఇంకా ఎంతో మందికి వెలుగివ్వాలి. పడిలేచే కెరటంలాగా ఉత్సాహంగా ఉండాలి.
అస్తమించే జీవితాలకు ఇప్పటి వరకు ఊతమిచ్చావు, అది చాలమ్మా. ఈ చల్లని జ్ఞాపకాలతో మిగిలింది గడిపేస్తామమ్మా.
అమ్మా, మాకు దూరంగా, నీ ఆనందానికి దగ్గరగా, ఎవరికి గుర్తురానంత దూరంగా వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో.
చూడార్యా, జీవితంలో కొన్నిసార్లే మంచి అవకాశాలు వస్తాయి. మిస్ చేసుకున్నావనుకో లైఫే వేస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత నువ్వెంత బాధపడ్డా ప్రయోజనం ఉండదు. ఆర్యా, పెద్దవాడిగా చెప్తున్నాను, నా మాట విను. శ్రీముఖి చాలా మంచి అమ్మాయి, వదులుకోవద్దు. మేమెవ్వరూ శ్రీముఖి బంధువులం కాము, కానీ ఆమె మా లోకం. అన్నీ వదిలిపెట్టుకొని నీకోసం వచ్చింది. You should not forget that. You should not forget that.
ఇదే ప్రేమ ఇదే కోరే కునుకైనా లేదు కుదురైనా రాదు. ఇదే ప్రేమ ఇదే కోరే మనసైనా వాడు లేడే. ఆకాశంలో పూసే చందమామ నా కోసం నేల జారేనా, పాదాలు తాకే నేల నవ్వెనమ్మా, ఓ ప్రేమ నిజము కాదని తెలిసెనమ్మా. ఓ ఓ ఓ ఓ.